హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో ఐదు ముఖ్యమైన విషయాల మీద మాట్లాడుకుందాం. ఒకటి, మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు ఎందుకు వదలాలి? రెండు, తర్పణాలు ఎవరికి ఇవ్వాలి? మూడవది, పితృతర్పణాలు ఆడవాళ్ళు చేయొచ్చా? నాలుగవది, పితృపక్షంలో బ్రాహ్మణులకు స్వయం పాకం ఎలా ఇవ్వాలి? ఐదవది, పితృతర్పణాల వెనుక ఏదైనా కథ ఉందా? ఫస్ట్ టాపిక్ మీద క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు ఎందుకు వదలాలి? దీనికంటే ముందు అసలు పితృపక్షాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది తెలుసుకుందాం. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు. ఈ సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ ఏడాది సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు పితృపక్షాలు ఉన్నాయి. ఇది పితృదేవతలకు చాలా ఇష్టమైన కాలం. పితృదేవతలంటే ఎవరు అంటే, పితృదేవతలంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, గతించిన వాళ్ళు, మన ముందు తరాల్లో మనక మన కుటుంబంలో మనకంటే ముందు తరాల్లో గతించిన వాళ్ళు అంటే జరిగిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పితృదేవతలుగానే పరిగణిస్తారు. అయితే ప్రతి నెల అమావాస్య రోజున పితృదేవతల్ని స్మరించుకొని తర్పణాలు వదలొచ్చు. మరి పితృపక్షంలో అంటే మహాలయ పక్షంలో తర్పణాలకు ఇంత ప్రాధాన్యత ఎందుకు ఉంది? దీనికంటే ముందు పితృపక్షం అంటే ఏంటో చూసుకుందాం. ఈ భాద్రపద మాసంలో వచ్చే ఈ పదిహేను రోజుల కాలం ఉంది కదా, పక్షం అంటే పదిహేను రోజులు. పితృదేవతలకు ఇష్టమైన కాలం కాబట్టి ఈ పదిహేను రోజులు పితృదేవతలకు ఇష్టమైన కాలాన్ని పితృపక్షంగా పేర్కొంటారు. అయితే ఈ పితృపక్షాల్లోనే తర్పణాలు ఎందుకు వదలాలి, ఇంత ప్రాధాన్యత ఏంటి అనుకున్నాం కదా. అయితే ఊహించని విపత్తుల్లో చనిపోయిన వాళ్ళు, ఏ తేదీన చనిపోయారో తెలియని వాళ్లకు ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదిలితే తమ పితృదేవతలను తృప్తిపరిచి ఆశీస్సులు పొందినట్టు ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలు తర్పణాలు వదలడం వల్ల పుణ్యఫలం దక్కి వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రం యొక్క వచనం. స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే మాసం అదే తిథి నందు శ్రాద్ధ కర్మల్ని ఏటా నిర్వహించాలి. అట్లా చెయ్యలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో ఆ తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలం దక్కుతుంది. ఏ తిథి నందు గతించారో తెలియనటువంటి వారికి మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరం అంతా శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. వంద యజ్ఞాలు చేసిన దానికన్నా కూడా పితృదేవతలకు తర్పణాలు అందించడం ఎంతో ముఖ్యమైనది. సెకండ్ టాపిక్, తర్పణాలు ఎవరికి ఇవ్వాలి?
మన కుటుంబంలో మనకంటే ముందు తరాల్లో గతించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనం తర్పణాలు ఇవ్వాలి. ఈ తర్పణాలు ఏ రకంగా ఇవ్వాలి అని అంటే పిండ ప్రదానాలు చేస్తారు, తర్వాత దాన ధర్మాలు చేస్తారు, బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తారు. ఇవేవి కుదరని వాళ్ళు, చెయ్యలేని వాళ్ళు కనీసం మహాలయ అమావాస్య రోజు ఉదకధార అంటే నీటి దారనైనా కూడా పితృదేవతల పేరు చెప్పి వదలొచ్చు. ఇది కూడా వీలు కాని వాళ్ళు మహాలయ అమావాస్య రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మీ సింహద్వారం వద్ద ఉండి ఆకాశం వైపు చూస్తూ చేతులు ఊపితే పితృదేవతలకు చేతులు ఊపినట్టు, అంటే వాళ్ళ ఆశీర్వాదం కోసం. థర్డ్ టాపిక్, పితృతర్పణాలు ఆడవాళ్ళు వదలొచ్చా అని. తప్పకుండా వదలొచ్చండి. మీ కుటుంబంలోని సభ్యులకు ఎటువంటి అభ్యంతరం లేకుంటే పితృతర్పణాలు వదలొచ్చు. ముందు చెప్పుకున్నట్టు వంద యజ్ఞ యాగాదులు చేసిన దానికంటే ముఖ్యమని చెప్పుకున్నాం కదా. ఒకవేళ పితృతర్పణాలు వదిలే పరిస్థితి లేని వాళ్ళు మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా అభ్యంతరం అనిపిస్తే కనుక పితృదేవతల పేరు చెప్పి మీరు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వచ్చు. ఫోర్త్ టాపిక్ వచ్చి పితృపక్షంలో బ్రాహ్మణులకు స్వయం పాకం ఎలా ఇవ్వాలి. మహాలయ అమావాస్య రోజు ఉదయాన్నే ఇంటిని శుభ్రపరుచుకొని తలస్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి ఒక పళ్ళాన్ని తీసుకొని పళ్ళెంలో విస్తరి వేసి దాంట్లో కేజీ పావుకు తగ్గకుండా బియ్యం పోసుకోవాలి. ఒకవేళ శక్తి ఎక్కువ ఉంటే ఎక్కువ బియ్యం పోసుకోవచ్చు. దాంతోపాటు ఉప్పు, పప్పు, చింతపండు, కూరగాయలు, నూనె, పెరుగు, పాలు అంటే చల్ల, చమరు, ఇంకా మీకు వీలైనన్ని వస్తువులను అందులో సమర్పించుకోవచ్చు. ఒక బ్రాహ్మణ కుటుంబానికి ఒక రోజుకు సరిపడా స్వయం పాకం ఇవ్వాలి. ఇంకా శక్తి కొలది బ్రాహ్మణులకు దక్షిణ సమర్పించుకోవాలి. బ్రాహ్మణులు మంత్రోచ్చారణ చేస్తారు ఈ సమయంలో. ఏమనంటే కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఇస్తే ఎలాంటి పుణ్యమైతే లభించుతుందో అలాంటి పుణ్యమే పితృదేవతలకు దక్కుగాక అనేసి ఒక మంత్రోచ్చారణ చేస్తారు. ఇది అందరూ తప్పకుండా జపించుకోవాలి. ఎందుకంటే మన పితృదేవతలకి అందరికీ కాశీకి వెళ్ళి ఇచ్చే అంత శక్తి స్తోమత లేకపోవచ్చు. కనీసం ఆ నాలుగు పలుకులైన బ్రాహ్మణుల నోట వినిపిస్తే అంత పుణ్యం దక్కుతుంది.
మహాలయ
పితృతర్పణాల వెనుక ఏదైనా కథ ఉందా అని అంటే ఉందండి. ఇది మహాభారతంలోని కథ.
మహాభారత యుద్ధంలో వీరమరణం పొందిన కర్ణుడు స్వర్గానికి వెళ్తాడు. అక్కడ ఆయనకు బంగారం, వెండి, ముత్యాలు, పగడాలు, వజ్రాలు అన్నీ ఉంటాయి తప్ప తినడానికి తాగడానికి అన్నపానీయాలు అయితే ఉండవు. అప్పుడు యమధర్మరాజును ప్రార్థించి అన్నీ ఉన్నాయి కానీ నాకు తినడానికి తాగడానికి ఏమీ లేవు ఎందుకని అడుగుతాడు. నీ జీవితకాలంలో నువ్వు అవి తప్ప అన్ని దానం చేసినావు, అందుకే అవి లేవు అని సమాధానమిస్తాడు. మరో దిక్కు యుద్ధంలో చనిపోయిన వాళ్ళందరికీ కృష్ణ భగవానుడు తిలోదకాలంటే నువ్వులతోని నీళ్లు వదిలించడం అన్నట్టు, ఇది మహాపుణ్యము, ఇప్పించేందుకు సిద్ధమవుతాడు. బ్రాహ్మణులను పిలిచి చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పి ఇటు పాండవులు అటు కౌరవుల పేర్లు చెప్పి చదువుతున్నప్పుడు తమ వారైతే తిలోదకాలు వదిలారు. అప్పుడు పేరు చెప్పగానే, కర్ణుడి పేరు చెప్పగానే ఎవ్వరు ముందుకు రాలేదు. అక్కడే ఉన్న కుంతిదేవి ఏడుస్తూ కర్ణుడు తన కుమారుడేనన్న నిజం చెప్తుంది. ధర్మరాజా, కర్ణుడు నా పెద్ద కొడుకు, నీ అన్నగారు నువ్వు తిలోదకాలు విడిచిపెట్టు అని అన్నది.
ఎంత తప్పు చేశావమ్మా, ఇంటికి పెద్దవాడిని పడగొట్టి సింహాసనం నాకెందుకు ఇచ్చావు? మీ వద్ద ఇంత రహస్యం దాగ దాగడం ఎంత ఉపద్రవం అయింది కనుక ఆడవారి నోటిలో నువ్వు గింజ నానినంత సేపు నిజం నిలబడు ఉండుగాక అనేసి అంటాడు. ఇదంతా పైనుంచి చూసిన కర్ణుడు నాకు ఎవరు లేరు కాబట్టి నేను కిందికి వెళ్ళి ఉపకారాలు చేసి వస్తాను అని యమ యమధర్మరాజును కోరుతాడు. ఆయన దానగుణం చూసి ఆయనను అనుగ్రహిస్తాడు. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు పదిహేను రోజులు భూమి మీదకి వచ్చిన కర్ణుడు చలివేంద్రాలు, అన్నశాలలు పెట్టి ఉపకారాలు చేసి వెళ్తాడు. నువ్వు అందరికి ఇచ్చావు కాబట్టి నీకు అన్నపానీయాలు ఇస్తున్నా అనేసి ధర్మరాజు కర్ణుడికి ఇస్తాడు. అప్పుడు కర్ణుడు ఇలా ఉపకారాలు చేయకుండా వెళ్ళిపోయిన వాడిని నేనే కాదు చాలామంది ఉన్నారు. శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ భూమండలం మీదకి వచ్చి నేను ఏ ఉపకారం అయితే చేశానో అలా పదిహేను రోజుల్లో ఏ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ కొడుకులు, మనమళ్ళు, ముని మనమళ్ళు దానం చేస్తే అందుకు తగిన ప్రతిఫలం వారి పితృదేవతల ఖాతాలో పడేటట్టు అనుగ్రహించండి అని కర్ణుడు యమధర్మరాజును కోరుతాడు. అందుకు యమధర్మరాజు అంగీకరించి తదాస్తు అని అంటాడు.
తల్లి, తండ్రి, తాత, ముత్తాత ఇలా కుటుంబంలో చనిపోయిన వాళ్ళ తిథి తెలియకపోతే మహావా మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేయొచ్చు. మన పూర్వీకుల పేర్లను స్మరించి ముందు చెప్పినట్టు ఆ రోజు స్వయంపాకం, ద్రవ్యం, కనీసం ఉదకధారను విడిచిపెడితే ఆ ప్రతిఫలం వారికి చేరుతుంది. లోకాన్ని విడిపోయిన వారికి ఉపకారం చేయన చెయ్యగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.